ఒక పక్క రాజ్యాన్ని నిర్మించగలుగుతుంది పాట, రాజ్యాన్ని కూలగొట్టగలుగుతుంది పాట. ఇవాళ ఎన్ని మ్యాచ్ ఫిక్సింగ్ చేసి ఎంతమందిని నువ్వు నీ అంచనా చేర్చుకొని, నీ పంచన చేర్చుకొని నువ్వు ఎన్ని ముడుపులు ఇచ్చి సైలెంట్గా అయిపోయింది. ఇక మొత్తం తీన్మార్ మల్లన్న ఊసు కానీ పలుకు కానీ ఎవరో ఒకడు ఎత్తడు కానీ ఇక మొత్తం మన ఆధ్వర్యంలో ఉంది, మన కనుసైగుల్లో ఉంది అని చెప్పి పగటి కళ్ళ కన్నా నెల రోజుల నుంచి వీళ్ళొక్క వ్యూహం ఆలోచించారు. ఇవాళ చాలామంది వాళ్ళ వ్యూహాలు వాళ్ళ ఆలోచనలు ఏమనుకున్నారంటే రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకలు లేవు, ఇది ఒకటే తీన్మార్ మల్లన్న. ఈ తీన్మార్ మల్లన్న మీద ఎదురు తిరిగేటువంటి గొంతులు కానీ ప్రతిపక్షాలు కానీ ఉన్నాయా? లేవు కదా. తీన్మార్ మల్లన్నకి ఎదురు తిరిగి నిలవగలుగుతాడా? నేను మళ్ళీ అధికార పక్షంలో ఉన్నా కదా, అధికార పక్షం నాకు అండుంది కదా అని చెప్పి విర్రవీగిండు. నెల రోజులు వెయిట్ చేసినాం. ఇది ఆల్రెడీ 10 రోజుల కింద ఇడిసేది పాట. 10 రోజుల కింద ఇడిసిన తర్వాత ఈ పాటకు కానీ ఈ సమయానికి కానీ వాడు ఇంకో గారడేశం ఎత్తడం నాకు తెలిసే. అదును చూసి దెబ్బతీయాలని చెప్పి ఈ కరెక్ట్ టైంలోనే ప్రజలకు
అంటే ఎక్కువ టైం ఉండొద్దు ఈ పాట ఆయనకు మధ్యలో అని ఇట్లా ఆలోచన చేసిన. నీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది?
ఎస్, ఒక పక్కన ప్రజల్ని, ఒక పక్క నిరుద్యోగుల పక్షాన, అరే ఇంతమంది నిరుద్యోగులు రోడ్డు మీద పడతా ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి అసలు కాంగ్రెస్ పార్టీ గెలిచిందే నిరుద్యోగుల మీద కదా, కాంగ్రెస్ పార్టీ గెలిచిందే నిరుద్యోగుల మీద కదా. గెలవకముందు ఏమన్నది కాంగ్రెస్ పార్టీ? గెలవకముందు ఏమన్నది? ఎన్నికలకు వచ్చే ముందు నిరుద్యోగులు ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఉస్మానియాల కాకతీయాల ధర్నాలు చేస్తూ ఉంటే 46 జీవో ఎత్తివేయాలని చెప్పి ధర్నాలు చేస్తూ ఉంటే పోరాటాలు చేస్తూ ఉంటే అప్పుడు ఏమన్నది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాని, అధికారం వచ్చిన తర్వాత పక్కా ఎత్తివేస్తాం జీవో అన్నారు కదా. అధికారం రావడం కోసం మీరు పల్లెల్లోకి వెళ్ళండి, ఉద్యమాలు చేయకండి, పట్టణంలో ఉండి పల్లెల్లోకి వెళ్ళి మీ మీ కుటుంబాలందరినీ కూడా ప్రజల్లో పల్లెల్లో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని జాగృతం చేస్తూ అందరినీ కాంగ్రెస్కు ఓటేపియమని చెప్పి అన్నారు. అన్నగాని నిరుద్యోగులు చెప్పినా కానీ తల్లిదండ్రులు మాత్రం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాల మీద ఆధారపడి పథకాలు అనుభవించే పథకాలు పొందినటువంటి ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ కోటేయాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో మంత్రులు ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఉంటారో ఎప్పుడు వీక్తాడో కూడా తెలియదు. కానీ ఇవాళ కేవలం నిరుద్యోగులు, విద్యార్థులు, మేధావులు, ఉద్యమకారులు, పోరాట యోధులు అందరూ కూడా అంటే రాజ్యం అంటే పరిపాలన చేంజ్ కావాలి, నాయకుడు అంటే చేంజ్ కావాలి. కాబట్టి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు వైఫల్యించడం వల్ల ఈ ప్రభుత్వానికి పట్టం కట్టడం జరిగింది. కేవలం 1.80% తేడాతోటి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 1.2% 2% తేడా అంటే 1.2% తేడా ఈ నిరుద్యోగుల ఓట్లే ఉన్నాయి కదా. కాబట్టి ఈ నిరుద్యోగుల పక్షాన గెలిచిన తర్వాత ఇప్పటికి 5 నెలలు గడుస్తుంది కదా. మరి వారికి వీళ్ళకు జీవో 46 ఎత్తివేయడానికేమో నీకు ఎలక్షన్ కోడ్లు అడ్డొస్తాయి. మరి అదే ఆ పక్క పార్టీని తెచ్చుకోవడానికి ఏ కోడ్లు అడ్డురావు. 20,000 కోట్లు వేయడానికి ఏ కోడ్ అడ్డురాదు. పథకాలు హామీల వర్షం కురిపించడానికి ఏ కోడ్ అడ్డురాదు. ఇలా ఉచిత బస్సులు పెట్టడానికి ఏ కోడ్ అడ్డురాదు. కానీ సగటు తన స్వశక్తితో, తన తెలివితో, తన శ్రామిక పనిచేస్తూ జీవనం పొందేటువంటి సిచ్యువేషన్ని వీళ్ళు విద్యార్థులకు అందివ్వకుండా ఆ మహిళలకు ఉచిత పథకాలని చెప్పి బస్సులు అన్నారు. ఇవాళ కళ్యాణ లక్ష్మి మీద ఆశపడి కళ్యాణ లక్ష్మి కూడా ఆ చెక్కు బ్యాంకులో అయితే బ్యాంకులో వెళ్తలేదు. కళ్యాణ లక్ష్మి చెక్కు బ్యాంకులో
కేసీఆర్ 10 ఏళ్ళు ఇచ్చినావు కదా, రేవంత్ రెడ్డికి ఒక ఏడాదన్న ఆగకపోతే ఎట్లా అని అంటా ఉన్నారు మరి కాంగ్రెస్ వాళ్ళు.
ఇప్పుడు కదే, ఇప్పుడు
కేసీఆర్ 10 ఏళ్ళు ఓపిక పట్టినావు, రేవంత్ రెడ్డికి ఒక ఏడాదన్న ఓపిక పట్టవా?
కేసీఆర్ 10 ఏళ్ళు చేసే తప్పులు నువ్వు వచ్చిన తర్వాత నెలకే చేసినావు కదా, అవు రాళ్లతో కొట్టి సంపు.
నెలలో చేసేసిండు.
ఇప్పుడు పార్టీ నుంచి అరువు తెచ్చుకోవడానికి ఇతర పార్టీల నుండి గెలిచిన ఎమ్మెల్యే రాజీనామా చేయక పార్టీ మారుతంటే అరే రాళ్లతో నీ కొట్టి సంపమన్నా నువ్వే కాంగ్రెస్ పార్టీలోకి ఎట్లా చేర్చుకుండ్రు? వాస్తవమా కదా?
ఇంకా ఉందా పాట? రెండు లైన్లు ఏం పైన వింటా మొత్తం.
ఇతర పార్టీల నుండి గెలిచిన ఎమ్మెల్యే రాజీనామా చేయక పార్టీ మారుతంటే అరే రాళ్లతో నీ కొట్టి సంపమన్నా మీరే కాంగ్రెస్ పార్టీలోకి ఎట్లా చేర్చుకుండ్రు? పార్టీనే నమ్ముకున్నోళ్ళ సస్పెండ్ చేస్తారా, వలసచ్చినోళ్ళకెట్లా పదవులు ఇస్తుండ్రు? అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతో నీ గద్దెకెక్కినారు. అంతేనా కదా?
ఇప్పుడు పార్టీని నమ్ముకున్న వాళ్ళని సస్పెండ్ చేసిండ్రు అని ఒక లైన్ తీసుకున్నావు కదా, ఎవరిని ఉద్దేశించి రాసిన వాళ్ళ లైన్?
ఉద్దేశించింది 100% దాని గురించి నేను వివరణ ఇస్తా.
ఎవరైనా ఒకరు ఉంటే కదా. పేరు కూడా చెప్పరా?
30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో కేంద్ర కమిటీ క్యాడర్గా ఉన్నటువంటి ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి బక్కా జడ్సన్ అనేటువంటి కాంగ్రెస్ పార్టీకి నిరంతరం సేవ చేస్తున్నటువంటి మన బక్కా జడ్సన్ అనే వ్యక్తిని ఏ కారణం లేకుండా వీళ్ళు సస్పెండ్ చేసి ఈ దొంగ చోర్ బట్టేబాజ్ మల్లిగాన్ని గడికొక్క కండువ పూటకో పార్టీ తిరుక్కుంటా వచ్చిన
దొంగ చోర్ బట్టే వాజ్ అంటున్నావు.
ఎస్, బరాబర్
చోర్ బట్టే వాజ్ అంటున్నావు.
బరాబర్ అంట. మా జాతిని మా ప్రజల్ని మోసం చేసినటువంటి వాడిని పక్కా మేమంటాం.
నువ్వు దొంగ చోర్ బట్టే వాజ్ అని ఇన్నిసార్లు అంటే నీకు ఇబ్బంది కాదనుకుంటున్నావా?
ఇబ్బంది అయితే
మరి ముఖ్యమంత్రులతోటి మంత్రులతోటి నేరుగా టచ్ లో ఉంటుండు తీన్మార్ మల్లన్న, చింతపండు నవీన్.
అవును.
మరి ఇప్పుడు నువ్వు దొంగ చోరు బట్టే వాజ్ అంటే నీకు ఇబ్బంది కాదంటవా అంటున్నా.
ఇవాళ ముఖ్యమంత్రులతోటి మంత్రులతోటి అధికార పార్టీతోటి తీన్మార్ మల్లన్న ఉంటుండు కావచ్చు. నేను నిరుద్యోగులతోటి ఉద్యమకారులతోటి ఒక పక్క బతుకు చెదిరిన వాళ్ళతోటి, ఒక పక్క బతకలేని వాళ్ళతోటి, ఒక పక్క ఇబ్బందులు పడుతున్న వాళ్ళతోటి, ఒక పక్క రైతులతోటి, రైతు కూలర్తోటి ఈ పేద ప్రజల పక్షాన నేనున్నాను. నా పక్కన పేద ప్రజలు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు, పోరాట యోధులు ఉన్నారు. వాళ్ళ పక్కన నేనున్నాను, నా పక్కన వాళ్ళు ఉన్నారు. నా పోరాటం వాళ్ళ కోసం, ఈ దొంగ చోరు మల్లిగన్ లెక్క అవకాశం కోసం కాదు. కాలం నిర్ణయించాలి. ఇవాళ ప్రజాస్వామ్యంలో నువ్వు ప్రజల నుంచి జర్నలిజం అనే ముసుగు నుంచి వచ్చినావు కదా, వేల ఇప్పుడు కోట్ల కోట్లకు నువ్వు పడగలెత్తి ఇవాళ ఒకసారి ఆలోచించండి, తీన్మార్ మల్లన్నకి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ సబ్సిడీ పెట్టుకుంటే నీకు ఇచ్చింది? ఏ సబ్సిడీ ఇచ్చింది నీకు?
ఓకే, 1,50,00,000లో ఏ సబ్సిడీ ఏ ప్రభుత్వం ఇచ్చింది నీకు? ఇవాళ నీకు ఇచ్చిందంత పేద ప్రజలు కదా, నీకు ఇచ్చిందంత పేద ప్రజలు కదా, నీకు ఇచ్చిందంత నిరుద్యోగులు కదా, నీకు ఇచ్చిన డబ్బులన్నీ కూడా నిరుద్యోగ యువతరాని కదా. నువ్వేదో మాకు పోరాటం చేస్తున్నావు, పొడిచి కట్టలు కడుతావు, మాకేదో ఆదుకుంటావు అని చెప్పి వాళ్ళు నీ మాటలకు మంత్రముగ్ధులై పల్లెల్లో ఉండే వాళ్ళు, కూలి పని చేసుకునే వాళ్ళు, ఆటో నడుపుకునే వాళ్ళు, టాక్సీ నడుపుకునే వాళ్ళు, ఇవాళ రాష్ట్రంలో చూసుకుంటే ఆటో డ్రైవర్ల పరిస్థితి, వాళ్ళ కుటుంబాన్ని పోషించలేని పరిస్థితి ఇలా రోడ్డు మీద పడ్డాయి. వాళ్ళ గురించి ఎందుకో మాట్లాడవు, ఇలా టాక్సీ డ్రైవర్ల గురించి ఎందుకు మాట్లాడవు, ఇలా నిరుద్యోగుల గురించి ఎందుకు మాట్లాడవు, ఇవాళ 46 జీవో విద్యార్థుల గురించి ఎందుకు మాట్లాడవు, ఇవాళ రైతులకు బోనస్ ఇస్తలేదు ఎందుకు మాట్లాడవు, ఇవాళ రైతులకు రుణమాఫీ ఎందుకు చేస్తలేదు ఎందుకు మాట్లాడవు.